ప్రతి మెడికల్ షాప్లో సీసీ కెమెరాలు, డి అడిక్షన్ సెంటర్ పోస్టర్ ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. రాజన్న సిరిసిల్ల పట్టణంలో ఏర్పాటు చేసిన మెడికల్ షాపులు, ఏజెన్సీల నిర్వాహకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత డ్రగ్స్ బారిన పడకుండా పోలీసులు కృషి చేస్తున్నారని అన్నారు. జిల్లాలో పోలీసులు గంజాయి రహిత జిల్లాగా మార్చడం లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి మెడికల్ షాప్ ముందు భాగంలో సీసీ కెమెరాలు తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అలాగే జిల్లాలో ఏర్పాటు చేసిన డి అడిక్షన్ సెంటర్కి సంబంధించిన పోస్టర్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. జిల్లాలో మత్తు పదార్థాల నిర్మూలనకు జిల్లా పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యలకు మెడికల్ షాప్ యజమానులు కూడా సహకరించాలన్నారు.
ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీరు ఇవ్వగలుగుతారు. సో అదే కూడా ఇది ఇప్పుడు బిజినెస్ లాగా ఆలోచించి చేయాలి కాదు. ఫార్మసిస్ట్ అంటే మీరు ఫార్మసీ చదువుతారు, బీ ఫార్మసీ చేస్తారు, లైసెన్స్ తీసుకుంటారు, అప్పుడు ఇది పని స్టార్ట్ చేస్తారు. జస్ట్ మాత్రమే నేను ఒక మందు అమ్మేస్తాము, నాకు డబ్బులు వచ్చేస్తుంది, ఆ బిజినెస్ లాగా ఆలోచించకండి. నెక్స్ట్ కొన్ని డ్రగ్స్ ఉంటుంది, షెడ్యూల్ ఎక్స్, షెడ్యూల్ హెచ్. చాలామంది ఇప్పుడు కూడా ఓవర్ the counter అమ్మేస్తారు. అది అందరు దయచేసి బంద్ చేయండి. మనం ఇప్పుడు టీమ్స్ ఫామ్ చేస్తాము, అదే కూడా మనం ర్యాండమ్గా చెక్ చేస్తాము. సో ఓటీసీ డ్రగ్స్ ఏమున్నాయి అదే మాత్రమే అమ్మాలి. మిగిలిన షెడ్యూల్ హెచ్, ఎక్స్ దయచేసి అది బంద్ చేయండి. ఎందుకంటే అదే కూడా అంటే ఇప్పుడు మేబీ ప్రాబ్లం తెలియదు మీకు, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తుంది. మేబీ టెన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏఎంఆర్, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్, అట్లా వేరే వేరే అది ఆరోగ్యం వస్తుంది, దాంతో హెల్త్ ఇష్యూస్ వస్తుంది. సో దానికి కూడా చాలా రెస్పాన్సిబిలిటీస్ మీ పైన ఉంటాయి. మండల స్థాయిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు టౌన్లో వీళ్ళు అంటే టౌన్ వాళ్ళు టౌన్ ఫోకస్ చేస్తారు, మండల్ మనం ఫోకస్ చేయము. జనాలు ఇక్కడ నుండి మండల్కి పోతారు, విలేజెస్ పోతారు, మనం అక్కడ కూడా టీం పంపిస్తాము. సో that ఇట్లయినా ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ బంద్ చేస్తాము. కొంతమంది ఫేక్ డ్రగ్స్ అమ్మేస్తారు. ఇప్పుడు I think నిన్న మొన్న నేను ఎక్కడైనా కరీంనగర్లో రేట్, కరీంనగర్ ఏమైనా జిల్లా నేను చదివాను, అక్కడ ఒక ఫార్మసీస్ దగ్గర రేట్ పడితే అది ఫేక్ డ్రగ్స్ రికవర్ అయినాయి. నాకు గుర్తు రావట్లేదు న్యూస్ ఎక్కడిది అది. I two Hyderabad Hyderabad some two three days back అదే జరిగింది. సో మీరు కూడా ఎవరైనా అట్లా చేస్తే.